Hello my lovely subscribers, మీ అందరికీ ఒక వీడియో అనేది చేయాలనుకుంటున్నాను. సెకండ్ పార్ట్ ఈ వీడియో ఏంటంటే మన అన్న వాళ్ళు మన అక్క వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే మన లీడర్స్ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనేసి నేనైతే చేస్తున్నాను. కొంత అన్న వాళ్ళైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదు, కానీ మాకైతే సోయే ఉపాధి ఉంది అని చెప్పేసి చాలామంది అయితే చెప్పడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి కూడా మనమైతే చేస్తున్నాము. అలాగే తర్వాత కొంతమంది వచ్చేసి అన్న వాళ్ళు మన కాడ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ లేదు, అలాగే తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్స్ 1, 2 లేవు, అలాగే మాకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు, అలాగే ఎల్ఎల్ఆర్ లేదు అని చెప్పేసి ఇట్లా చెప్తున్నారు. వీళ్ళకి కూడా ఈ వీడియోలు అయితే నేను చెప్తాను. అలాగే తర్వాత వచ్చేసి ఈ వీడియో ఎక్కువగా మన అన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు దయచేసి ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లలో అన్ని గ్రూప్లలో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే తర్వాత వచ్చేసి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మనం పెడతాం కాబట్టి మీరు మంచిగా అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే కంటెంట్ అయితే వెళ్ళిపోదాం. మనము ఈ 3 వీలర్ స్కూటీకి అప్లై చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెబ్సైట్కి అనేది వెళ్ళాలి. ఒకసారి వెళ్ళిన తర్వాత మనము ఇక్కడ పెట్టుకున్నాం. మనం పెట్టుకుంటే కొంచెం క్లారిటీగా అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ పెట్టుకుంటున్నాం. మనం పైన వెబ్సైట్ ఉండేది కదా, ఈ వెబ్సైట్కి క్లిక్ చేస్తే మనకు సైట్ అనేది ఇలా వస్తుంది. ఈ సైట్ని ఇలా క్లిక్ చేసిన వెంటనే మనకి సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అవుతుంది. మనము ఇలానే కొంచెం స్క్రోలింగ్ చేయడం వల్ల దీని కొంచెం డెస్క్టాప్ మోడ్లో పెట్టేసి, డెస్క్టాప్ సైట్ ఆల్రెడీ ఉంది, దీన్ని అలానే పెట్టి మనం కొంచెం ఇది ఇక్కడ 3 ఆప్షన్స్ ఉన్నాయి కదా, దీని మీద ట్యాప్ చేసి ఇక్కడ స్కీమ్స్ అని ఉన్నాయి. ఈ స్కీమ్స్ మీద క్లిక్ చేస్తే ప్రభుత్వం మనకి ఏమేమి స్కీమ్స్ ఇస్తుందో అవన్నీ తెలుస్తుంది. మనకు కావాల్సింది sanction with motor vehicle 3 wheeler అని చెప్పేసి దీనికైతే క్లిక్ చేస్తేనే ఇలా ట్యాబ్ అవుతుంది. ఇలా ట్యాబ్ అయితేనే వెంటనే మనకైతే ఇక్కడ చూపిస్తుంది. చూడండి, ఏజ్ అనేది మనకు ఏజ్ అనేది 18 నుంచి 45 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. పర్సంటేజ్ వచ్చేసి 70% అయితే ఉండాలి. అలాగే ఇన్కమ్ క్యాష్లో వచ్చేసి ఇన్కమ్లో వచ్చేసి మీకు 3 lakhs ఉంటే సరిపోతుంది. అలాగే బోనిఫైడ్ సర్టిఫికెట్ ఉండాలి. ఎవరైతే బోనిఫైడ్ స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ కోర్సు రెగ్యులర్గా చేస్తున్నారో వాళ్ళకి ఇదైతే వర్తిస్తుంది. అలాగే తర్వాత వచ్చేసి నార్మల్ ఇప్పుడు క్వాలిఫికేషన్ పెట్టినప్పుడు ఏదైతే ఉంటుంది కదా మనకు స్టడీ సర్టిఫికేట్, ఆ స్టడీ సర్టిఫికేట్ కూడా మనమైతే క్లియర్గా అయితే ఇక్కడ పెట్టాలి. ఎందుకంటే లేకుంటే మనకు వెబ్సైట్ అనేది తీసుకోవడం లేదు. అందుకని మన కాడ ఉండే సర్టిఫికేట్ పెట్టి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తే ఆ సర్టిఫికేట్ ముందుకెళ్తుంది. అలాగే తర్వాత వచ్చేసి మినిమం అనేది 10th class అనేది ఉండాలి. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో అదే ఉండాలి. లేకుంటే శాలరీ ఎంప్లాయిడ్ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే ఉంది. 1 year period అయితే ఉంది, మీరు చేసుకోవచ్చు. అలాగే should be మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది మీకు ఉండాలి. ఇన్ కేస్ మీ కాడ లేకున్నా కూడా మనకైతే అప్లై చేయొచ్చు. కానీ మీకు మోటార్ వెహికల్ శాంక్షన్ అయిన తర్వాత కూడా పెట్టచ్చు అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది అన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మా కాడ డ్రైవింగ్ లైసెన్స్ ఎల్ఎల్ఆర్ అనేది లేదు, ఎల్ఎల్ఆర్ లేదు వల్ల మేమైతే పెట్టుకోలేము, ఇప్పుడైతే మేము పెట్టుకున్నా కూడా మేము అయితే అంత దూరం వెళ్ళలేము అని చెప్పే వాళ్ళందరికీ ఎల్ఎల్ఆర్ లేకుండానే అక్కడ నో లైసెన్స్ అని క్లిక్ చేసి ఆ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయడం జరుగుతుంది. అలా ఎంటర్ చేయడం వల్ల మీకైతే ఒకటి తెలుస్తుంది, ఏంటంటే మనము ఈ ఎల్ఎల్ఆర్కి అప్లై చేస్తాం కదా, ఇక ఎల్ఎల్ఆర్ లేకుండా కూడా మనం లో లైసెన్స్ అని పెట్టి అప్లోడ్ చేస్తున్నాము. అలాగే తర్వాత వచ్చేసి ఇక్కడ అడిగారు ఖచ్చితంగా మ్యాండేటరీ లాగా మనకి మినిమం 2 months of LLR అయినా ఉండాలి అని చెప్పారు. ఒక్కసారి శాంక్షన్ అయ్యిందంటే లైఫ్ టైం యాక్సెస్ అయితే ఉంటుంది మీకు. అందులో డిజేబిలిటీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సారీ కొంచెం బ్యాక్ అనేది వస్తాం. బ్యాక్ అనేది వస్తే యూట్యూబ్కి అనేది డైరెక్ట్గా లింక్ అయింది. ఒకసారి బ్యాకప్ అనేది వస్తాం. ఎవరు ఫస్ట్ డిజేబిలిటీ సర్టిఫికేట్ అనేది ఉండాలి, డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ ఉండాలి, ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు క్యాస్ట్ ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అది లాస్ట్ ఇయర్ తీసుకున్న వాళ్ళు కూడా ఎలిజిబులే. అలాగే తర్వాత వచ్చేసి బోనిఫైడ్ సర్టిఫికేట్ ఉండాలి. ముందే చెప్పారు గ్రాడ్యుయేషన్ వాళ్ళకి ఎవరికైతే చదువుతున్నారో వాళ్ళందరూ వచ్చేసి బోనిఫైడ్ సర్టిఫికేట్ అని పెట్టాలి అంటున్నారు. కానీ నార్మల్ అంటే 10th qualification వాళ్ళు మినిమం అయితే ఇచ్చారు కాబట్టి ఆ 10th చదివిన వాళ్ళు స్టడీ సర్టిఫికేట్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయమని చెప్తున్నారు. అంటే ఎందుకంటే అది అప్లోడ్ చేసిన వెంటనే మనకు వెబ్సైట్ అనేది మూవ్ అవుతుంది. లేకుంటే అది ఏం అప్లోడ్ చేయకపోతే మీకు మూవ్ కాదు. ఒకవేళ మీకు ఆ సర్టిఫికెట్ అంటే మీ స్టడీ చదివిన ఎప్పుడో ఎప్పుడో మీరు అయిపోయి ఉంటారు, మీ 10th class, అందుకని మీకు ఉండకపోవచ్చు. అందుకని మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయినా కూడా పెట్టచ్చు. మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇక్కడ ఎండిఓ మీకు తీసుకుంటారు కాబట్టి ఆ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ కూడా మీరు పెట్టచ్చు. అలాగే తర్వాత వచ్చేసి ఈ ఫామ్లు ఇవన్నీ నేను ముందైతే చెప్పడం జరిగింది. మీరు డైరెక్ట్గా నేనైతే క్లిక్ చేస్తా. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇట్లా సైట్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ మీ సదరం నెంబర్ అని కొడితే డైరెక్ట్గా మీకు ఎంత అనేది తెలుస్తుంది, అలాగే మీ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. కొంచెం మళ్ళీ స్క్రోలింగ్ చేయడం వల్ల, ఎందుకంటే అది అట్లా కావడం లేదు, అందుకని ఇట్లా చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు మీ అప్లికేషన్ అక్కడ నెంబర్ కొడతానే ఇక్కడ మీ పేరు, అలాగే మీ ఆధార్ నెంబరు, మీరు మగవాళ్ళ ఆడవాళ్ళ అదర్సా అని చెప్పేసి వస్తుంది. అలాగే డిజేబిలిటీ పర్సంటేజ్, డిజేబిలిటీ టైపు అనేసి వస్తుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ కాడ నుంచి అయితే మీరు ఎంటర్ చేసుకోవాలి. అలాగే మీ father name, marriage status, caste, అలాగే మీరు ఎక్కడెక్కడ ఉన్నారు అని చెప్పేసి అక్కడ అవన్నీ మీరైతే మెన్షన్ చేయాలి. మీ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ కూడా మీరు అక్కడ ఎంటర్ చేయాలి. మండలు అవన్నీ ఎంటర్ చేయాలి. అలాగే తర్వాత హౌస్ నెంబరు, మున్సిపల్ ఇవన్నీ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఐడి మస్ట్ అండ్ should బిగా ఇక్కడ ఏమేమైతే ఇచ్చారో అవన్నీ అటెంప్ట్ చేయాలి. అటెంప్ట్ చేసిన తర్వాత మీకు పర్మనెంట్ అడ్రస్ కూడా మీరు అటెంప్ట్ చేయాలి. అటెంప్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ మీకు చాలామందికి అయితే ఇన్కము మేము 3 మంత్స్ బ్యాక్ తీసుకున్నాము, 4 మంత్స్ బ్యాక్ తీసుకున్నాము అని ఇక్కడ ఉంది కదా. Income certificate issued for in the last year, in last 1 year అని చెప్పేసి ఇక్కడైతే క్లియర్ కట్గా అయితే ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. అలాగే తర్వాత వచ్చేసి మీకు హౌస్ నెంబరు ఇవన్నీ క్లియర్ కట్గా అయితే ఇచ్చారు కదా. హౌస్ నెంబరు అవన్నీ మీరు డీటెయిల్స్గా ఇచ్చిన తర్వాత యాన్యువల్ ఇన్కమ్ అని దగ్గర మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది టైప్ చేయాలి. అలాగే తర్వాత లేటెస్ట్ ఇన్కమ్ అంటే లాస్ట్ ఇయర్ తీసుకున్న ఇన్కమ్ అయినా పెట్టచ్చు. అలాగే తర్వాత ఏమైనా మీరు పెట్టచ్చు. అలాగే తర్వాత వచ్చేసి దీని కింద సోర్స్ ఆఫ్ ఇన్కమ్ దగ్గర మీరు ఒకవేళ స్టూడెంట్ అయితే అప్లై చేస్తున్నట్టయితే వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండదు, అలాగే శాలరీ బేస్డ్ ఉండదు. కాబట్టి వాళ్ళకి అదర్స్ అని క్లిక్ చేసి, అదర్స్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సోర్స్ ఆఫ్ స్పెషల్ అని చెప్పి ఇన్కమ్ దగ్గర స్టూడెంట్ అనేది క్లిక్ చేస్తాం. స్టూడెంట్ అనేది మాన్యువల్గా టైప్ చేస్తాం. అలాగే టైప్ ఇప్పుడు లైసెన్స్ టైప్ దగ్గర లైసెన్స్ ఉంటే ఉందని ఎల్ఎల్ఆర్ ఉండిందంటే ఎల్ఎల్ఆర్ అనేది మెన్షన్ చేస్తాం. ఎల్ఎల్ఆర్ ఒకవేళ లేకుంటే మనము లో లైసెన్స్ అని ఇస్తే పెడతాం. ఇది ఇట్లా పెడతాం. ఒకవేళ కొంతమంది అయితే చాలామంది అయితే ఎట్లా వస్తారంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదు సార్, మాకు ఎల్ఎల్ఆర్ ఉంది, అలాగే మాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంది అనేసి కొంతమంది వస్తున్నారు. కానీ గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే చదువుకొని 10th class వరకు చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారు. వీళ్ళు లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, సార్ మాకు ఏదైనా వచ్చినా రాకపోయినా నో ప్రాబ్లం సార్, మీరు ఒక్కసారి రాయి వేయండి, తగిలితే తగలని లేకుంటే లేదు అని చెప్పేసి చెప్తున్నారు. అందుకోసమనే నేను నో ఎడ్యుకేషన్ దగ్గర నో అని పెట్టేసి, అలాగే తర్వాత ఇక్కడ సోర్స్ ఆఫ్ పాస్వర్డ్ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ ఇక్కడ SSC, intermediate, graduate, post graduate అని ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ క్లిక్ చేసి మీకు పోస్ట్ గ్రాడ్యుయేట్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్పెషల్ ఏదైనా మీరు కోర్స్ చేసినట్టయితే, ఇప్పుడు నేను డిప్లొమా ఇన్ కంప్యూటర్ ఇంజనీరింగ్ చేశాను, డిప్లొమా అని పెడతాను. డిప్లొమా అని పెట్టి అక్కడ తర్వాత వచ్చేసి ఇక్కడ నా కాలేజ్ పేరు దగ్గర మీ షాపు పేరు అనేది పెడతాను. మీ షాపు పేరు అనేది పెట్టి వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కాబట్టి అట్టా పెడతాను. వాళ్ళ అడ్మిషన్ నెంబర్ ఉండేది, వాళ్ళ అడ్మిషన్ నెంబర్ ఉండేది ఏదో ఒక నెంబర్ అనేది పెడతాను. అలా పెట్టిన తర్వాత వాళ్ళ స్పెషల్ కోర్సు దగ్గర నేను బిజినెస్ అని పెడతాను. బిజినెస్ అనలిస్ట్ అని చెప్పి ఒక కోర్స్ కూడా ఉంది. ఆ కోర్సు డీటెయిల్స్ లాగా నేను ఇది పెడతాను. అటు పెట్టిన తర్వాత వాళ్ళు మళ్ళీ డ్యూరేషన్ ఫామ్ అనేది ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఏమి స్టార్టింగ్ అంటే వాళ్ళ షాప్ ఎప్పుడు స్టార్ట్ చేశారు అని చెప్పి ఆ కోర్స్ డీటెయిల్స్ ఇక్కడ నేను మెసేజ్ చేస్తాను. మెసేజ్ చేసిన తర్వాత ఇక్కడ సెట్ చేసి అక్కడ మళ్ళీ ఎక్కడి వరకు అని చెప్పేసి మళ్ళీ ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ని కూడా నేను సెలెక్ట్ చేసి అట్లా పెడతాను. పెట్టిన తర్వాత నేమ్ ఆఫ్ the college దగ్గర మనము ఇది చదువుకొని వాళ్ళు అసలు మనకు పర్సంటేజు అసలు ఏమి కానీ లేని వాళ్ళు ఏదో ఒకటి పెట్టండి అని చెప్పినప్పుడు ఈ ప్రాసెస్ పెడుతున్నాను. మామూలుగా అయితే వీళ్ళకి బండి రాదనే, కానీ ఎందుకంటే గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే మనం మాన్యువల్గా చేయం కదా, వాళ్ళు మాకు వస్తుందేమో పెట్టండి అని చెప్పేటప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి మనము పెట్టాలి కాబట్టి వాళ్ళకు వాళ్ళ షాప్ ఎప్పుడు స్టార్ట్ అయింది అవన్నీ వాళ్ళ షాప్ డీటెయిల్స్, వాళ్ళ నెంబరు, అలాగే వాళ్ళ ఇప్పుడు స్కూలు అవన్నీ చెప్పినప్పుడు వాళ్ళ నెంబర్స్ అట్లా పెడుతున్నాం. చదువుకున్న వాళ్ళకి యాజువల్గా రూల్ ప్రకారం అయితే పెడతాం.
మళ్ళీ తర్వాత వాళ్ళది ఇక్కడ స్కూలు కాలేజ్ నెంబర్ అని ఉంది కదా, అక్కడ వాళ్ళది పేరు పెట్టేది, అంటే వాళ్ళ నెంబర్ అనేది పెట్టేది. వాళ్ళ నెంబర్ పెట్టిన తర్వాత డిజేబిలిటీ సర్టిఫికేట్ అని పెట్టేది, అలాగే ఆధార్ కార్డ్ పెట్టేది, అలాగే ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేది పెట్టేది, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేసేది. లేకుంటే మన కాడ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది పెట్టిన తర్వాత ఫోటో పెడతాము. అలాగే ఇక్కడ రేషన్ కార్డు అయినా లేకుంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అయినా పెట్టడం జరుగుతుంది. అలాగే తర్వాత వచ్చేసి బోనిఫైడ్ సర్టిఫికేట్. మీరు 10th class ఇప్పుడు చదువుకునే వాళ్ళు మీరు చేస్తున్నారంటే, ఒకవేళ ఇప్పుడు బీటెక్ అతనే చేస్తున్నాడు, సపోజ్ బీటెక్ అతను చేస్తున్నాడు కాబట్టి అతను సెకండ్ ఇయరా, థర్డ్ ఇయరా, ఫస్ట్ ఇయరా ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒక ఇయర్ది బోనిఫైడ్ సర్టిఫికేట్ పెట్టేది. లేకుంటే ఇంటర్ వాళ్ళు చేస్తున్నారు, ఇంటర్ వాళ్ళల్లో వాళ్ళకి ఇంకా 18 ఇయర్స్ ఉండిందంటే వాళ్ళకి as per 10th class rule ప్రకారం కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకోరు, కానీ అట్టనే పెట్టుకుంటారు డిజేబుల్డ్ పర్సన్స్. వాళ్ళకి అంత అవేర్నెస్ ఒక ఏదో ఒక జాబ్ వస్తుందిలే 18 ఇయర్స్కి వస్తాయి అని చెప్పేసి అట్లా పెట్టుకుంటారు. కానీ అట్లా వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ సర్టిఫికేట్లో ఉన్నట్టే ఆధార్ కార్డు అట్ట అన్నీ ఉంటాయి. వాళ్ళకి 18 ఇయర్స్ వస్తాయి కాబట్టి వాళ్ళకి ఇంటర్ క్వాలిఫికేషన్ అట్లా ఇంటర్ క్వాలిఫికేషను 18 ఇయర్స్ ఉన్నాయి కాబట్టి అతను బోనిఫైడ్ సర్టిఫికేట్ ఇక్కడ అప్లోడ్ చేస్తాం. అలాగే తర్వాత వచ్చేసి ఇప్పుడు ఒకవేళ 20, 25, 26 అట్లా ఉన్న వాళ్ళకి కూడా మనము అప్లై చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి నో ఎడ్యుకేషన్ అని పెట్టేది మినిమం 10th class కాబట్టి వాళ్ళ సర్టిఫికేట్ అప్లోడ్ చేసేది, వాళ్ళు ఏదైనా ఉంటే అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళ సర్టిఫికెట్లు అనేది పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఈ చదువు మేమేం చదువుకోలేము అనే వాళ్ళకి ఏం చేసేదంటే వాళ్ళకి కూడా అప్లై చెయ్యాలి. వాళ్ళకి అప్లై చెయ్యాలంటే ఏం చేస్తున్నామంటే ఇక్కడ వాళ్ళకి మేము వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికెట్ తెచ్చుకుని ఉంటారు. ఆ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికెట్ ఇక్కడ అప్లోడ్ చేస్తాం. అలాగే కింద సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దగ్గర కూడా అప్లోడ్ చేస్తాం. అక్కడ అప్లోడ్ చేయడం వల్ల ఆ రెండు ప్రాసెస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ రెండు బాక్స్లో 2 MB 2 MB పెట్టి ఆ రెండు పెట్టి తర్వాత ఇంకా డిక్లరేషన్ ఫామ్స్ ఉన్నాయి కదా, ఆ ఫామ్స్ పెట్టి మనమైతే పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదు, కానీ ఎల్ఎల్ఆర్ ఉంది. అలాగే వాళ్ళు ఓన్గా ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు కాబట్టి వాళ్ళకి అంతో ఇంతో వస్తుందని హోప్ ఉంది. కాబట్టి వాళ్ళు హోప్ ఉన్నప్పుడు మనము ఇట్లా రాదు అని చెప్పినా కూడా ఏదో వస్తుందిలే అని నువ్వు పెట్టు, మేము కదా డబ్బులు ఇచ్చేది అని చెప్పి చెప్పడం వల్ల నేనైతే అలా పెడుతున్నాను. వాళ్ళకి అలా పెట్టడం వల్ల వాళ్ళకి తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. వాళ్ళ.
ఇక్కడ ఇప్పుడు నాది డిప్లొమా పెట్టా. ఇక్కడ కొంతమందికి ఈడుంది కదా, మనం ఎడ్యుకేషన్ దగ్గర పెట్టాం కదా, ఒక్క నిమిషం. ఈ ఎడ్యుకేషన్ దగ్గర నో అని అదర్స్ అని పెట్టి ఇక్కడ స్పెషల్ కోర్స్ అని దగ్గర ఇక్కడ ఏం చేస్తామంటే నేను ఇక్కడ డిప్లొమా పెట్టా, వాళ్ళకి నో ఎడ్యుకేషన్ అని పెడతా. నో ఎడ్యుకేషన్ పెట్టి వాళ్ళ షాప్ పేరు అవన్నీ పెడతా. ఇవన్నీ పెట్టిన తర్వాత మనకి వాళ్ళకి ఎడ్యుకేషన్ లేదు కాబట్టి నేనైతే నో ఎడ్యుకేషన్ అనేది పెడతా. నో ఎడ్యుకేషన్ అని టైప్ చేస్తా. అట్లా టైప్ చేస్తే అట్లా సెట్ అవుతుంది. మళ్ళీ తర్వాత వాళ్ళకుండే ఆ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ డ్యూరేషన్లు, అలాగే ఎప్పుడు స్టార్ట్ అయ్యారు, ఎప్పుడు బిజినెస్ పెట్టారు, ఎప్పుడు అని పెట్టారు అని చెప్పి దానికి అట్లా పెడతా అనేసి పెడతా. కానీ వాళ్ళకి తెలుసు వాళ్ళకు రాదని, కానీ వాళ్ళకి ఏదో ఒక చోట వస్తుందిలే అని హోప్ ఉంటుంది కాబట్టి ఆ హోప్ కోసం వాళ్ళు ట్రై చేస్తున్నారు. దానికోసం నేను పెడుతున్నాను అంతే. ఇవన్నీ సబ్మిట్ అన్ని చేసిన తర్వాత ఈ కింద ఉంది కదా, ఈ కింద ఫామ్లో మనకైతే క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళు మీరు ఈ బండ్ల కోసం ఏవే కానీ చెయ్యొద్దు, మీరు ఫేక్ డాక్యుమెంట్స్ ఫేక్ ఇవన్నీ ఏమి క్రియేట్ చేయొద్దు అని చెప్పారు. వీళ్ళు ఎడ్యుకేషన్ పర్సన్స్ వాళ్ళకి ఏమీ ఫేక్ చేయలేదు. వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళ ఉన్నటి మాత్రమే పెడుతున్నాం. వాళ్ళ కాడ నో ఎడ్యుకేషన్ అని టైప్ చేయడము, అదర్స్ అని పెట్టి నో ఎడ్యుకేషన్ అని టైప్ చేయడము, నో మళ్ళీ తర్వాత వాళ్ళు డీటెయిల్స్ అన్నీ నేను అట్లా సబ్మిట్ చేయడం అట్లా చేస్తున్నాం. కానీ ఇన్ కేస్ మీకు ముందు బండి శాంక్షన్ అయ్యి ఇంకా ఏదైనా మీకు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయ్యి అంటే ఇక్కడ ఇచ్చినటి వీల్ చైర్ కానీ ట్రైసైకిల్ కానీ ఇట్లా ఈ లాంటల్లో మీకు వాళ్ళు ఇచ్చిన ఆప్షన్లో ఏదైనా ఇచ్చి ఉంటే మీరు కరెక్ట్గా మెసేజ్ చేయండి, కరెక్ట్గా మెసేజ్ చేయండి. అలాగే తర్వాత లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చిన 3 వీలర్ వెహికల్స్ ఉండి మళ్ళీ దానికోసం ఆశపడి ఏదో ఒకటి పెట్టుకొని లాస్ట్ ఇయర్ ఇచ్చిన వాళ్ళకి బండి కొంచెం బాగలేకుండా ఇప్పుడు కొత్తది వస్తుందిలే అని చెప్పి కొత్తగా పెట్టినారంటే వాళ్ళు ఇన్ కేస్ కొంతమంది రాంగ్గా ఏముంది ఇప్పుడు డబ్బులు ఇస్తే అంతా మేనేజ్ అవుతుంది కదా అని చెప్పి అట్లా ఫేక్గా ఏమైనా చేస్తే వాళ్ళకు యాజ్ పర్ మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి వాళ్ళకి ఈ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఒక శిక్ష అనేది ఇస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ బండి ఉన్న వాళ్ళు, అలాగే మనకి గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇచ్చిన వాళ్ళకి ఇలా తీసుకోవద్దండి. ఇలా అందరికీ కావాలి కాబట్టి మీలో మీరు సహాయపొందండి. మీరు ఉన్న వాళ్ళకి మీరు వచ్చింది కదా, మీరు హ్యాపీగా ఉండండి. లేని వాళ్ళకి ఇలాంటి మీ న్యూస్ తెలిస్తే వెంటనే షేర్ చేయండి అనేసి ఇక్కడ ఉంది. మీరు మళ్ళీ కక్కుర్తిపడి మీరు పెట్టుకోండి, మీరు చేస్తే మీకు వస్తుంది అని ఎక్కడ లేదు. కానీ అట్లా చేస్తే మీకు మీ కాడ డబ్బులు తీసుకోవడం కానీ, లేకుంటే మిమ్మల్ని జైలుకు పంపించడం కానీ, ఫేక్టి పెట్టి ఫేక్గా మీకు బండి కోసం అని అట్లా చేస్తే మీకైతే మీకు తీసుకుంటాము, కండిషన్స్ తీసుకుంటాము అని చెప్పేస్తే ఇవన్నీ స్పెషల్గా మనకి డాక్యుమెంట్స్ అవన్నీ చెప్పడం జరుగుతుంది. అందుకనే ఇట్లా చేస్తున్నారు గవర్నమెంట్. యాజ్ పర్ రూల్ ప్రకారం అయితే ఇది. ఇక్కడ మీరు పెడుతున్నారు కదా ఎడ్యుకేషన్ లేని వాళ్ళకంటే వాళ్ళ డీటెయిల్సే నేను పెడుతున్నాను, కానీ నేను కొత్తగా ఏం పెట్టలేదు. ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది నో అని పెట్టి అదర్స్ దగ్గర ఇక్కడ డిప్లొమా అని పెట్టే కాడ వాళ్ళది నో ఎడ్యుకేషన్ అని టైప్ చేసి, నో ఎడ్యుకేషన్ అని టైప్ చేసి మళ్ళీ తర్వాత మనము వాళ్ళు ఏదైతే చేసుకున్నారో దానికి మాత్రమే చేస్తున్నాం. మళ్ళీ ఇక్కడ వాళ్ళ షాప్ అడ్రస్ పెట్టడం, వాళ్ళ షాప్ అనేది అడ్రస్ అనేది పెడుతున్నాను. అలాగే ఇక్కడ వాళ్ళది షాప్ నెంబర్ కానీ ఏదో ఒకటి వాళ్ళకి ఏదో ఒకటి వచ్చింటుంది, ఆ నెంబర్ అనేది పెట్టి అలా సబ్మిట్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి వస్తుందని హోపు వాళ్ళు ఉంది. ఉన్నప్పుడు నాకు డబ్బులు వస్తుందని కాదు, నేను ఆడికి చెప్పా, పెట్టకూడదు అయ్యా, పెట్టకూడదు పెట్టకూడదు అంటే నీకేమైంది, నువ్వు పెట్టు, లేకుంటే మేమే చేసుకుంటాం, లేకుంటే చెప్పు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ మీరు చేసుకోండి అయ్యా, నేను సెల్లులోనే చేసుకోవచ్చు అట్లా అంటే సెల్లులో నువ్వే క్వాలిటీ లేదు అని నువ్వే చెప్పినావు కదా అని చెప్పి మళ్ళీ నన్నే అంటున్నారు. అందుకని నేనే అప్లోడ్ చేస్తున్నాను. కానీ యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే ఇది తప్పు. కానీ మనం వాళ్ళు ఇక్కడ మేమైతే ఏదైనా గవర్నమెంట్ అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ లేదు అని పెడుతున్నాం కాబట్టి, ఎడ్యుకేషన్ లేదు అని పెడుతున్నాము, అడ్రస్ దగ్గర వాళ్ళది షాప్ అడ్రస్ పెడుతున్నాం కాబట్టి మనకైతే ఏ సంబంధం లేదు. వాళ్ళ డీటెయిల్స్ మాత్రమే కనుక్కొని మనకి పెడుతున్నాం అంతే.
అంతే. వాళ్ళటి అన్నీ నేనేం సొంతంగా ఏమీ పెట్టలేదు, నా క్రియేటివిటీగా ఏమైతే పెట్టలేదు. కొంతమంది ఎవరో అంటే ఒక ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళంతా ఎడ్యుకేషన్ లేదు కదా అనేసి లెఫ్ట్ అయిపోయిన వాళ్ళు ఎవరో మాకు వస్తుంది కదా, మాకు ఏదో తగలచ్చు కదా, ఏదో లక్కీగా వేస్తున్నాం కదా, మాకు తగలచ్చేమో అని చెప్పి మాకు పర్సంటేజ్ అయితే డిజేబుల్డ్ పర్సెంట్ 90% ఉంది, 100% ఉంది అని చెప్తున్నారు. అందుకని పెట్టాల్సింది వస్తుంది. వాళ్ళకి ఏమన్నా ఎక్స్క్లూజ్ చేసుకొని ఏమైనా ఇస్తారేమో. 10 మంది మన కాన్స్టిట్యూషన్లో 10 కదా, ఆ 10లో మాకు ఏమైనా తగులుతుందేమో, నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు, నువ్వు పెట్టు అంటే పెడుతున్నాం అంతే, దానికి తప్ప మనమైతే ఏం కాదు. డెఫినెట్గా మీరు మన ఛానల్ అనేది ఫాలోఅప్ అయ్యండి. ఫాలోఅప్ అయితే డెఫినెట్గా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. నేను కూడా డిజేబుల్డ్ పర్సన్నే, నాకు కూడా నేను ఇంటర్నెట్ షాప్ పెడుతున్నాను. ఇంటర్నెట్ షాప్లో మీకు డైలీ పెడుతున్నాను కదా, డైలీ వీడియోస్ అయితే చేస్తున్నాను కదా. మంది ఇంటి దగ్గర మీరు కూర్చొని మన డాక్యుమెంట్స్ అన్ని పంపిస్తే మీకు వాట్సాప్లోనే అన్ని సర్వీసు మీకు చేస్తున్నాను కదా. దాదాపు 2 ఇయర్స్ నుంచి అయితే 3 ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నాను. 3 ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ అయితే 2 ఇయర్స్ నుంచి పెడుతున్నాను. మీకు ఇట్లా పెడుతున్నాను కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడం వల్ల వాట్సాప్ సర్వీసే కాబట్టి మీకు నేను అన్ని సర్వీసు మీకు ఇంటి దగ్గర నుంచే అప్లై చేస్తున్నాను. మీరు ఎక్కడికి వెళ్ళకూడదని, ఎందుకంటే నేను కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నాను. నేను కూడా అన్నీ ఫేక్ చేశాను కాబట్టి అందుకని పెడుతున్నాను. నా తోటి సహాయంతో నా తోటి మిత్రులకి నా అందరికీ నేను ఇది చేస్తున్నాను. మీరు చేసిన దానికి డెఫినెట్గా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీరు పూర్తిగా విని తర్వాతనే అప్లై చేస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఒక విజన్ అనేది వస్తుంది, అన్నీ వస్తాయి. నీకు ఇంకొకటి కూడా చూపిస్తా. లైక్ ఇంకో అతను కూడా, అతనికి లైసెన్స్ లేదు కానీ అతనికి అప్లోడ్ చేసాం. ఎందుకంటే మాకు బండి శాంక్షన్ అయితే మేము తెచ్చుకుంటాం అనే ఉద్దేశం. స్టూడెంట్ అతను ఇప్పుడు డిగ్రీ చేస్తున్నాడు, అతను స్టూడెంట్, అతని కోసమని పెట్టడం జరిగింది. అతను నేను నా ఫ్రెండే అతడు డిప్లొమా చేసినాడు, అతని కోసమని పెట్టడం జరిగింది. అట్లా మీకు అంటే బండి వచ్చిన తర్వాత మేము లైసెన్స్ తెచ్చుకుంటాం పెట్టరా అంటే పెట్టా, అలా చేశామండి. మీకు మన సర్వీసు కావాలంటే మన వాట్సాప్ నెంబరు అలాగే వాట్సాప్ గ్రూపు లింక్ అనేది మనమైతే షేర్ చేయడం జరుగుతుంది. దాంట్లో వచ్చి మీరు డెఫినెట్గా జాయిన్ అవ్వండి. ఇప్పుడు వచ్చేసి మా ఫ్రెండ్ది చూపించడానికి నీకైతే టైప్ చేస్తున్నా.
మా ఫ్రెండ్ది నేనైతే మెయిల్ పంపించా, అతను నాకు పీడిఎఫ్ అనేది షేర్ చేశాడు. ఇతను నా ఫ్రెండ్. ఇతను లైసెన్స్ అనేది ఇతను చదువుతున్నాడు చూడండి, స్టడింగ్ ఎస్ అని పెట్టాడు, చదువుతున్నాడు, బీకామ్ కంప్యూటర్స్ చదువుతున్నాడు. ఇతనికి లైసెన్స్ అనేది లేదు, ఎల్ఎల్ఆర్ అనేది లేదు. ఎల్ఎల్ఆర్ లేక ఇక్కడ నో లైసెన్స్ అనేది క్లిక్ చేశాడు. ఇక్కడ నల్లు నల్లు అని వచ్చింది చూడండి. ఈ నల్లు నల్లు అనేది ఇక్కడ ఏమి పెట్టలేదు అనేసి వచ్చింది. అన్ని డీటెయిల్స్ అన్నీ ఇట్లా నా ఫ్రెండ్ అనేది టైప్ చేయడం జరిగింది. అట్లా పెడుతున్నామండి. మీకు ఏమైనా సర్వీస్ కావాలంటే మన సర్వీస్కి పొందవచ్చు. ఏదో మనకు డీటెయిల్స్ అన్ని ఇట్లా పంపిస్తే మనం అన్నీ ఇట్లా టైప్ చేసేసి అప్లోడ్ చేయడం, ఇట్లా పీడిఎఫ్ అనేది పంపిస్తాం. పీడిఎఫ్ నా దగ్గర లేదు, మెయిల్కి అయితే పెట్టాను కదా అని చెప్పి మెయిల్కి అయితే రీసెండ్ చేయించుకున్నా. రీసెండ్ చేయించుకొని నేనైతే చేస్తున్నాను. ఇట్లా చాలామంది అయితే మా ఇట్లయితే ఉన్నారు కదా, వీళ్ళ కోసం అనేసి నేను.